నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. ఇరవై ఆరు మంది నుదుటన సింధూరాన్ని తీసేసి ఇరవై ఆరు కుటుంబాలు కన్నీటి పాలవ్వడానికి కారణమయ్యి నీదే మతం, నీకు కల్మా చదవడం వచ్చా రాదా అని అడిగిన నరరూప రాక్షసులకు అంతమొందించి యుద్ధం చేసి భారత జవాన్లను ఈరోజు ప్రపంచంలోని అనేక దేశాల ప్రజలు మెచ్చుకుంటుంటే ఒక ప్రొఫెసర్ హోదాలో ఉన్న surepalli sujatha గారికి మాత్రం పాపం అది రక్త సింధూరంలాగా కనిపించిందంట. పచ్చ కామెర్ల వాడికి లోకమంతా పచ్చగా కనిపిస్తున్నట్టు. ఎందుకు మాట్లాడాల్సి వస్తుంది అంటే ఒక సామాన్య స్త్రీ దేశం గురించి, లేకపోతే ఎందుకు యుద్ధం జరుగుతుందనే దాని గురించి, ఎందుకు రక్త సింధూరం దిద్దాల్సి వచ్చిందనే దాని గురించి తెలుసుకోలేకపోయింది అంటే చాలా మంది సీరియల్స్కు అటు ఇటు ఉంటారు, వాళ్ళకి ఏం తెలుసమ్మా, ఏదో తెలియక మాట్లాడింది పాపం వదిలేయచ్చు అనొచ్చు. కానీ ఈవిడ ఒక ప్రొఫెసర్, ఒక ప్రొఫెసర్ హోదాలో ఉండి శాతవాహన యూనివర్సిటీలో పనిచేస్తూ భారత జవాన్లు భరతమాతకు రక్త సింధూరం దిద్దుతే దానికి ఈవిడ పెట్టిన చూడండి, సింధూరం అంటే రక్త సింధూరం లాంటిదా, నేనేదో భక్తి పూజా శుభానికి సంకేతం అనుకునేదాన్ని. యుద్ధాలు శవాలను శకలాలను మిగులుస్తాయి కానీ శాంతిని కాదు. ఎస్, ఆడదాని మీద కన్నేస్తే, ఆడదాని నుదుటిన బొట్టును తెరిచేస్తే ఖచ్చితంగా రక్త సింధూరం కారేదాకా యుద్ధం చేయాల్సిందే. నీకు కాళిక, అపరమాత వీళ్ళ గురించి తెలీదా? రాక్షసులను కింద పెట్టి త్రిశూలం వేసి తొక్కితే వచ్చిన రక్తంతో ఆమెకు సింధూరం వస్తుంది. నీకు అక్కడ పాపం రక్తపాతం కనిపించింది, కానీ నాకు చచ్చిన రాక్షసుడు ఆడదాని ఉసురు కొట్టుకుని ప్రయత్నం చేసిన ఆ రక్తాన్ని నుదుటన బొట్టు పెట్టుకున్న ఆది శక్తి గుర్తొస్తుంది. ఆ మాత్రం తెలియకుండా జవాన్లు చేసిన సూపర్ ఆపరేషన్ని ఎగతాళి చేస్తూ ఎలా పెట్టగలిగారు అసలు? ఇంకొకటి ఇప్పుడు ఇక్కడ మాట అన్నారు, యుద్ధాలు శవాలను శకలాలను మిగులుస్తాయి కానీ శాంతిని కాదు. యుద్ధం చెయ్యాలి, యుద్ధం చేస్తేనే ధర్మం గెలుస్తుంది. ఆనాటి రావణాసురుడు మీద రాముడు చేసిన యుద్ధం నుంచి మొదలు పెడితే ఈ రోజు పాకిస్తాన్ ఉగ్ర మూకలతోటి నా సైన్యం చేస్తున్న యుద్ధం వరకు ధర్మం వైపు నిలబడి చేస్తున్న యుద్ధం. యుద్ధం చెయ్యాలి రాక్షసుల అంతం కోసం, యుద్ధం చెయ్యాలి భరతమాతను కాపాడుకోవడం కోసం, యుద్ధం చెయ్యాలి అధర్మాన్ని అంతమొందించడం కోసం. యుద్ధం చెయ్యంది ఏం సాధిస్తాం?
శాంతి ఒక చెంప కొడితే రెండో చెంప చూపిస్తాం, మీరు సెక్యులర్గా బతకమంటే సెక్యులర్గా బ్రతుకుతాం, మీరు మతం ఏదని కాల్చి చంపుతుంటే కూడా మాట్లాడకుండా చచ్చిపోయిన శవాలుగా మారిపోతాం అనే రోజులు పోయాయి. కానీ యుద్ధం చెయ్యాలి. కానీ ఆ యుద్ధంలో నువ్వు ఎటువైపు ఉన్నావు అనేది మాత్రమే ముఖ్యం. నువ్వు ధర్మం వైపు నిలబడి వీర యోధుడిగా మిగులుతావా, అధర్మం వైపు నిలబడి రాక్షస చావు చస్తావా అనేది మాత్రమే ముఖ్యం. యుద్ధం జరగాలి. ఎవడైనా ఆడదాని మీద కన్నేస్తే వాడి ఉనికిని లేకుండా చేసే విధంగా యుద్ధం జరగాలి. ఒక ఆడపిల్లవే కదా. ఆ ప్రొఫెసర్ శాతవాహన యూనివర్సిటీలో మేడం పహల్గామాలో ఇరవై ఆరు మందిని చనిపోయినప్పుడు మరి మీ నుంచి ఎలాంటి భావజాలం వచ్చింది? professor surepalli sujatha గారి గురించి తెలుసుకుంటున్నప్పుడు ఈవిడ కొంత నక్సల్ కమ్యూనిజం భావజాలం కలగలిపిందని గతంలో అభియోగాలు, గతంలో దానికి సంబంధించి ఉందని కూడా తెలుసుకున్నాను. మరి నక్సలిజం పేరుతోటి సామాన్య జనాన్ని, గిరిజన బిడ్డల్ని చంపడం దేనికి సంకేతం? అలాంటి వాళ్లకు వత్తస్సు పలికిన మీరు ఈరోజు భారత జవాన్లు చేస్తున్న యుద్ధాన్ని వెటకారంగా మలుస్తున్నారు అంటే మీ ఆంతర్యం ఏంటి? ఇది దేశద్రోహం కాదా? తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ఈవిడ మీద ఎలాంటి యాక్షన్ తీసుకుంటారో చెప్పాలి. భారత జవాన్ని అవమానపరిచిన, పరిహాసం చేస్తున్న, వెటకారంగా బాధితుల బాధను చూపిస్తున్న surepalli sujatha గారి మీద ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు? అయితే ఈవిడ ఈ పోస్ట్ పెట్టి కొంచెం సేపటికి ఈ పోస్ట్ని డిలీట్ చేసి, నేను ఆవిడ ఫేస్బుక్ను కూడా నా దాంట్లో ఓపెన్ చేసి చూపిస్తా. అంటే ఏం జరుగుతుంది ఇలాంటి వాళ్ళ విషయంలో? ఒక భావజాలాన్ని ప్రజల్లో వదిలేసి ఆ తర్వాత మీరు కొట్టుకోండి, మీరు దీని గురించి చర్చించుకోండి, నేను డిలీట్ చేసేసి హుందాగా ఉన్నా అని మాట్లాడటం. అది పెట్టిన కాసేపటికే ఈవిడ పెట్టింది అది డిలీట్ చేసి, నిత్యం ప్రజల కోసం పనిచేస్తే ఎవరూ మాట్లాడరు, జీతం జీవితం పేద ప్రజల కోసం ఖర్చు చేస్తున్న వాళ్ళం, దేశ ప్రేమికులం అవుతాం కానీ వ్యతిరేకులం కాదు. నా ప్రతి వ్యాఖ్యను వైరల్ చేస్తే ఏముంది భయ్యా? జీతం నిజంగా చేసేటోడు చెప్పుకోడు. నువ్వు పేద ప్రజలకు ఆదుకోవాలి అనుకుంటే నీ తృప్తి కోసం ఆదుకుంటున్నారు. అది చెప్పి అరెరే surepalli sujatha పేద పిల్లల్ని చదివిస్తుందట, కిరీటం పెట్టి సత్కరించండి, జవాన్ని అవరం అవమానించిన రక్త సింధూరం పెట్టిందన్నా మాట్లాడకండి, ఎందుకంటే పాపం ఆమె జీతం జీవితం మొత్తం పేద ప్రజలకు ఖర్చు పెట్టిందట అని మాట్లాడుకుంటారా? దేశ ప్రేమికులం అని కూడా చెప్పింది భయ్యా ఈమె. అక్క, దేశ ప్రేమికులుగా నువ్వు నీ ఫేస్బుక్ నేను తీశాను, ఇక్కడ మొత్తం చూపిస్తున్నా నీకు. ఇదంతా ఫేస్బుక్ అండి.
ఆ ఇక్కడంతా కూడా మీరు చూడొచ్చు. ఎక్కడైనా సరే పహల్గామాలో జరిగిన దానికి సంబంధించి ఆడవాళ్ళ బాధతోటి ఫస్ట్ ఏప్రిల్ దరిదాపు థర్టీ ఫస్ట్ మార్చ్ వరకు వెళ్ళిపోయినా నేను మా ఫేస్బుక్లో. మరి వాళ్ళ నుదుటున చెరిగిన సింధూరం గురించి ఒక్క పోస్ట్ కూడా పెట్టలేదక్క. వాళ్ళ గుండెలు అవిసిలాగా బాధపడుతుంటే దాని గురించి ఒక్క పోస్ట్ లేదు. మరి నిజంగా నువ్వు భరతమాతను ప్రేమిస్తే, దేశాన్ని ప్రేమిస్తే భయ్యా నా మీద ఎందుకు కామెంట్లు పెడుతున్నారు అని అంటే ఎక్కడైనా కనిపించాలి కదా. దీని తర్వాత మళ్ళీ పదిహేను గంటల క్రితం ఒక పోస్ట్ పెట్టింది. నేను ఉదయం రాసిన కామెంట్ గురించి నా బీజేపీ ఇతర పార్టీ అన్నదమ్ములు అక్క చెల్లెలు చాలా హర్ట్ అయ్యారని తెలుస్తోంది. పహల్గామాలో భర్తలను కోల్పోయిన స్త్రీలకు సంఘీభావంగా రాసిందే కానీ దేశ సైన్యంపై కానీ ప్రభుత్వ చర్యలపై వ్యతిరేకంగా రాసినవి కావని ఫేస్బుక్ వేదికగా ప్రకటిస్తున్నా. యుద్ధానంతరం పరిస్థితుల మీద కొద్దిగా పరిశోధనలు, ప్రత్యక్షంగా చూసిన అనుభవాలను దృష్టిలో పెట్టుకొని బాధతో రాసిన కామెంట్స్ తప్పితే ఎవరిని అవమానించాలని కానీ దేశ భద్రతపై కానీ కామెంట్ చేయలేదు అని అట్లా అనిపిస్తే క్షమించాల్సిందిగా కోరుకుంటున్నాను. నేను ఉదయం రాసిన కామెంట్ గురించి నా బీజేపీ ఇతర పార్టీ అన్నదమ్ములు అక్క చెల్లెలు చాలా హర్ట్ అయ్యారని తెలుస్తోంది. అంటే నీకు ప్రాయశ్చిత్తం రాలేదు. భారత జవాన్లను అవమానించేలా సింధూరం అంటే రక్త సింధూరం లాంటిదా, నేనేదో భక్తి పూజ శుభానికి అనుకున్నా. ఎస్, జవాన్లు ఇప్పుడు రక్త సింధూరమే పెట్టాలి, ఆ ఉగ్రవాద నా కొడుకుల రక్తాన్ని తీసుకొచ్చి భరత మాతకు అభిషేకం చేయాలి అని చేసిన ప్రతి జవానికి సెల్యూట్ కొట్టాలి అని చెయ్యాల్సింది పోయి పొరపాటున తప్పుగా పెట్టాను, నేను ప్రాయశ్చిత్తం పొందుతున్నాను అని మీరు పెట్టలేదు. అంటే మిగిలిన వాళ్ళు మిమ్మల్ని మీరు చేసింది తప్పు అని గుర్తు చేస్తుండ్రు కాబట్టి, అయ్యో వాళ్ళు తప్పు చేశారంటున్నారు కాబట్టి నేను అలా కాదు అంటున్నారు. పహల్గామా భర్తలను కోల్పోయిన స్త్రీలకు సంఘీభావమా? ఎక్కడుంది సంఘీభావం? ఎవరికైనా ఇందులో ఆవిడ సంఘీభావం చూపించే విధంగా పోస్ట్ చేసినట్టు కనిపించిందా? యుద్ధాలు శవాలను శకలాలను మిగులుస్తాయని చెప్పిండ్రు. ఆ యుద్ధమే ఈరోజు ఇరవై ఆరు మంది కన్నీళ్లకు కాస్తైనా సమాధానం ఇచ్చింది. ఆ యుద్ధమే ఇరవై ఆరు ప్రాణాల ఆత్మలకు కాస్తైనా శాంతినిచ్చింది. మరి ఇక్కడ సంఘీభావం ఎక్కడుంది? ఈవిడ రాసిన దాంట్లో ఇంకా చెప్తా. యుద్ధానంతరం పరిస్థితుల మీద కొద్దిగా పరిశోధనలు. ఏం పరిశోధనలు చేసినవక్క? ఉగ్రవాదులు చచ్చిపోతే బాధ అయిందా నీకు? ప్రత్యక్షంగా ఏ పాకిస్తాన్ పోయి చూసి వచ్చినావా? ప్రత్యక్షంగా చూసి పరిశోధనలు, ప్రత్యక్షంగా చూసిన అనుభవాలు ఉంచుకొని కామెంట్ చేసిండ్రట. కానీ దేశ భద్రత అని చేసేదంతా చేసేసి అయ్యో నేను చాలా మంచిదాన్ని, నాకేం ఎందుకో ఈవిడ ఇలా మాట్లాడుతుందో దీనికి కూడా చెప్తా. ఈవిడను ఉద్యోగంలో నుంచి పీకేయాలి, దేశద్రోహం కేసు పెట్టాలి. ఇప్పుడు యావత్ తెలంగాణ మొత్తం కూడా క్వశ్చన్ చేస్తోంది. నేను ఇప్పుడు చాలా మంచిదాన్ని, భారతీయ మీద భారతదేశం మీద ప్రేమ ఉన్నదాన్ని అని నిరూపించుకోవడానికి ఆ పార్టీలు ఈ పార్టీలు అన్నవే కానీ ప్రాయోచిత్తం మనసులో కలిగిందని కూడా నువ్వు చెప్పట్లేదు. ఒక ప్రొఫెసర్ అయి ఉండి అంత అవమానంగా. దీనికి సంబంధించి మనం వీసీతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
శాతవాహన కాలేజీకి సంబంధించిన వీసీ గారు, వారిని ఒక్కసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
వాయిస్ చేసి మేము పోలీస్, సిబిఐ, కస్టమ్స్ లేదా జడ్జ్ అని చెప్తే భయపడకండి. వాళ్ళు సైబర్ నేరగాళ్లు కావచ్చు. వారిపై వెంటనే నేషనల్ సైబర్.
మీరు డయల్ చేస్తున్న నంబర్.
నేను కట్ చేస్తాను. ఇది వీసీ గారికి కూడా మనం మాట్లాడడానికి ట్రై చేసాం, వారు కాల్ కట్ చేశారు, ఏదైనా పనిలో ఉండొచ్చు. కానీ వీసీ గారికి ఆర్ వాయిస్ తరపు నుంచి రిక్వెస్ట్ అండి, ఖచ్చితంగా కూడా surepalli sujatha గారి మీద యాక్షన్ తీసుకోవాల్సిందే. ఇలా ఎవరైనా ప్రొఫెసర్ అంటే విద్యార్థుల గుండెల్లో దేశభక్తిని నింపాలి. నేటి బాలలు రేపటి పౌరులు, ఈ వాళ్ళటి పౌరులు రేపు దేశాన్ని దిశానిర్దేశం చేసే భారతీయులుగా మారాలి. అలా మారాలి అంటే విద్యాలయాలలో, కాలేజెస్లో మాత్రమే అలాంటివి సాధ్యం కావాలి. అలాంటి చోట్ల ఇలాంటి కామెంట్స్ పెట్టే ప్రొఫెసర్స్ ఉండడం విద్యార్థుల భవిష్యత్తుకే ప్రమాదం. కాబట్టి surepalli sujatha గారిని సస్పెండ్ చేయాలి. అది మిమ్మల్ని అడగడానికి, ఎలాంటి యాక్షన్ తీసుకుంటున్నారని తెలుసుకోవడానికి కాల్ చేశాను, మీరు కాల్ లిఫ్ట్ చేయలేదు. ఇది మా అందరి తరపు నుంచి ఒక రిక్వెస్ట్ అనుకోండి. ఇప్పటికే వీడికి సంబంధించి వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఎలాంటి యాక్షన్ తీసుకుంటుంది అనేది వస్తుంది. ఏదేమైనా surepalli sujatha మాట్లాడిన వ్యాఖ్యలు తప్పు, అది క్షమాపణ చెప్పడంతోనే పోతుంది. బయటికి వచ్చి భారత జవాన్లను అవమానించినందుకు, అలాగే ఇరవై ఆరు మంది సింధూరాన్ని కోల్పోతే సింధూర అర్థం తెలుసుకోలేకుండా మాట్లాడినందుకు నన్ను క్షమించండి అని ఆవిడ ప్రెస్ మీట్ పెట్టి చెప్పాలి. ఆ భారతీయ జనతా పార్టీ సోదరులు బాధపడుతుండ్రు, ఇంకో పార్టీ సోదరీమణులు బాధపడుతుండ్రు అని ఆవిడ చెప్పే క్షమాపణకు యాక్సెప్టబుల్ లేదు. అంటే వాళ్ళ వీళ్ళ కోసం చెప్తున్నావా? నీ అంతరాత్మలో నువ్వు చేసింది తప్పు అని చెప్పట్లేదు. ఇంకోటి కూడా చెప్తున్నా, మా సొమ్ము తీసుకెళ్ళి మేము అనాథాశ్రమాలకు ఇస్తున్నాం, వృద్ధాశ్రమాలకు ఇస్తున్నాం, కాబట్టి మేము దేశభక్తులం, మా మీద ఎందుకంటే మీరు ఏ పనులు చేసినా దేశానికి వ్యతిరేకంగా మాట్లాడినారంటే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా వాళ్ళ మీద తిరగబడి పోరాటం చేస్తూనే ఉంటాం. surepalli sujatha ఖచ్చితంగా మీడియా దగ్గరికి వచ్చి లేదా ఫేస్బుక్ లైవ్ పెట్టి జవాన్లని అవమానించినందుకు ఇరవై ఆరు మంది సింధూరం తొలగిపోతే రక్త సింధూరం దిద్దడానికి ప్రయత్నం చేసిన, భరతమాతకు రక్త సింధూరం దిద్దడానికి ప్రయత్నం చేసిన ప్రతి జవానికి రుణపడి ఉంటాను, సెల్యూట్. ఆ జవాన్ల విషయంలోని మాట్లాడిన మాటలకు నన్ను క్షమించండి. సింధూరం విలువ తెలియక, సింధూరం అర్థం తెలియక నోటికొచ్చినట్టుగా మాట్లాడాను, ఇప్పుడు విలువ తెలుసుకున్నాను, నన్ను క్షమించండి. ఆ ఇరవై ఆరు కుటుంబాలతో సహా జవాన్లు, అలాగే భరతమాత అని ఆవిడ చెప్పాల్సిందే. చెప్పకుంటే ఆవిడ మీద యాక్షన్ తీసుకొని ఆవిడని సస్పెండ్ చేయాల్సిందే. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ అండి, ఛానల్ చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. జాతీయ జాతీయవాదానికి సంబంధించి భారతదేశంలో నూట నలభై కోట్ల మంది జనం ఉంటే మన సబ్స్క్రిప్షన్ ఇంకా రెండు లక్షల దగ్గరే ఉంది. కాబట్టి దయచేసి ఎలాగైనా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి ఛానల్ కుటుంబాన్ని పెంచండి. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలా చేయడం ద్వారా వీడియో వైరల్గా మారడానికి కారణమవుతుంది. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేసే చిన్న సహాయమే ఈరోజు ఈ ఛానల్ నిలబడి ముందుకు నడుస్తుందండి. మీరే మా ఇన్స్పిరేషన్, మీరే మా బలం, మీరే ఏదైనా సాధించాలి అనే మా పట్టుదలకు ఆత్మవిశ్వాసం. కాబట్టి ప్లీజ్ ఆర్థికంగా సపోర్ట్ చేయండి. ఒక ఆఫీస్ పెట్టి ఇంకా మంచి మంచి కంటెంట్ని వెంటనే మీకు లైవ్లో అందించడానికి ప్రయత్నం చేస్తున్నాం. సో ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉంటాయి, అలా కూడా సహాయం చేయొచ్చు. ఇక వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్కి సంప్రదించండి. ప్రతిరోజు చెప్తున్నాం, చిన్న యాడ్ చాలామంది బిజినెస్ మ్యాన్స్ చూస్తూ ఉంటారు, కానీ ఎందుకు ఆలోచిస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. Please support us. అలాగే ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి తెలియచేయండి. జై హింద్, జై భారత్.